దేశానికి ఆదర్శంగా ఉందాం. ఊరిని మారుద్దాం, ఊరిని మారుద్దాం, కాపాడుకుందాం. చెత్తని చెత్త బుట్టలోనే వేయాలి, రోడ్ల మీద వేయరాదు. చెత్తని చెత్త బుట్టలోనే వేయాలి. చెత్తని చెత్త
తమ్ముడు, కొద్దిగా వెనక్కి రావా?
ఆవు లేదు, మామూలుగా పొలాలు వేస్తాము.
అంటే ఇక్కడ అక్కడ కూడా ప్లాన్ చేశారా? క్యాటిల్ దగ్గర కూడా చేశారా?
అది స్పెషల్ అది కూడా అది.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై.
ఇప్పుడు మరి తీసేసి వేరే చోట తీసుకెళ్ళిపోతారా? చెప్పండి.
లైవ్ డెమో సార్ ఇది. ఈ 4 kilowatts sir. 4 kilowatts అంటే పర్ డే వచ్చి 20 యూనిట్స్ జనరేట్ అవుతుంది సార్. 20 యూనిట్స్ జనరేట్ అవుతుంది. ఎవరైతే
ఇవన్నీ కూడా మీరు వాళ్ళకి తెలియజేయాలి.
వాస్తవంగా బిల్లు రావట్లేదు సార్, జీరో వస్తుంది. అంతకుముందు నాకు 3000 వచ్చేది. 78,000 సబ్సిడీ, 2 ల్యాక్స్ గవర్నమెంట్ ఇచ్చారు. దాంట్లో 78,000, మిగతాదేమో గవర్నమెంట్ బ్యాంకు లోన్ ఇచ్చారు సార్. ఈ బ్యాలెన్స్ వచ్చి జీరో వస్తుంది. ఈఎంఐ 3500 ఈఎంఐ కట్టాల్సి వస్తుంది. కరెంటు బిల్లు మాత్రం జీరో వస్తుంది సార్. దీనివల్ల నాకు బెనిఫిట్గానే ఉంది sir.
Very good, very good. Right, well done అండి. Right, thank you.
Collector గారు కనబడుతుంది.
ఇది మీ పంచాయతీ తయారు చేసినటువంటి ఎరువు. ఓకే, గుడ్. సేల్స్లో ఈ పిల్లలు ఆ రోజు గుడ్డు తీసుకోలేదంటే వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తారా?
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా కార్యక్రమమునకు ముఖ్య అతిథి.
అక్కాపాలెం పంచాయతీ రామాపురం గ్రామానికి రావటం జరిగింది. ఈ గ్రామానికి వచ్చే ఉద్దేశం ఏమిటంటే, మన జిల్లానికి టూరిజం అనేది one of the main economy drivers. అంటే ఇది ఆంధ్రప్రదేశ్లోనే చాలా చక్కటి బీచ్. దానికి టూరిజం అనేది ఆటోమేటిక్గా హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల ఊర్లు, జిల్లాల నుంచి కూడా పర్యాటకులు వస్తూ ఉన్నారు. పర్యాటకులు వాళ్ళు కోరుకున్నది ఏంటంటే స్వచ్ఛత. టూరిజం బాగా ఉండాలంటే మన బీచ్ని ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా క్లీన్లీనెస్ అనేది బాగుండాలి. సో కాబట్టి మన జిల్లాలో ఈ రోజు నుంచి ప్రత్యేకంగా బీచ్ క్లీన్లీనెస్ డ్రైవ్ని పెట్టబోతున్నాము. బీచ్కి అధికారులకి డ్యూటీలు వేయబోతున్నాము. పంచాయత్ సెక్రటరీ ఒక రొటేషన్ బేసిస్లో. మరి ముఖ్యంగా సాటర్డే సండేకి చూస్తే బీచ్లంతా కూడా శుభ్రంగా ఉండాలి. సో దీనికి స్పెషల్ డ్రైవ్ ఫ్రైడే ఒకరోజు చేయటం జరుగుతుంది. సో that Saturday Sunday క్లీన్గా ఉండాలి. సాటర్డే సండే టూరిజం అయిపోయిన తర్వాత మండే కూడా స్పెషల్ డ్రైవ్ ఉంటుంది. So Monday and Friday 2 days special duties వేసి స్పెషల్ డ్రైవ్ని తీసుకురావడం జరుగుతుంది. అలాగే ప్లాస్టిక్ని మొత్తం బీచ్ ప్రాంతంలో బ్యాన్ చేయబోతున్నాము. అక్కడ ఉన్నటువంటి అన్ని పంచాయతీలు రెజల్యూషన్ పాస్ చేసి వారు త్వరలోనే ఆర్డర్ ఇష్యూ చేస్తారు. అలాగే ఇక్కడ ఎంట్రీ యాక్సెస్ పాయింట్లో మనము ప్లాస్టిక్ని అరికట్టే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్టర్నేట్ ప్లాస్టిక్కి వాడటం జరుగుతుంది. ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో అక్కడక్కడ డస్ట్బిన్స్ని కూడా జిల్లా టూరిజం కౌన్సిల్ నుంచి కూడా పెట్టి పరిశుభ్రత జిల్లాలో, అందులో టూరిస్ట్ ప్లేసెస్లో రాష్ట్రంలో కాదు దేశంలో నంబర్ 1 వెళ్లే దిశలో కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.
కార్యక్రమాన్ని వేటపాలెం మండలంలోని సల్లారెడ్డిపాలెం గ్రామ పంచాయతీలో రామాపురంలో జరుపుతున్నాం. దీనికి కలెక్టర్ గారు రావడం చాలా సంతోషం. అలాగే జిల్లా వ్యాప్తంగా అధికారులు వచ్చారు. అలాగే నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అధికారులు కూడా రావడం జరిగింది. ప్రధానంగా చీరాలంటే ఒక టూరిజం పాయింట్ కనుక అందులో ప్రధానంగా రామాపురానికి ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి దాదాపుగా వారానికి ఒక 20,000 మంది వస్తున్నారు. 20,000 మంది పైచిలుకు వచ్చినప్పుడు ఇక్కడ చెత్త వ్యర్థాలతో పెద్ద ఎత్తున ఇబ్బందికరంగా ఉంటుందన్న ఉద్దేశంతో కలెక్టర్ గారు, నేను, మేమిద్దరం కలుసుకొని దీన్ని, ఈ బీచ్ని ఎలా క్లీన్ చేయాలి, ఇక్కడ ఎక్కువ మంది వస్తున్నారు, వీళ్ళకి ఎటువంటి అకామిడేషన్స్ ఇవ్వాలి, అలాగే ఇక్కడ చాలామంది ఈ లోకలర్స్ అందరూ కూడా వాళ్ళకి సరైన టాయిలెట్ సదుపాయాలు లేవు, వాళ్ళకి ఏదైనా మార్గాలు చూపించేసి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ బీచ్లో ఈ అంటే చీదరగా ఉండకుండా చేయాలన్నది ఒక ఆలోచన. మరి ఆ రకంగానే ఇవాళ మీకు తెలుసు అందరికీ కూడా బీచ్ రోడ్లో గళ్ళు పడ్డాయి. వాటన్నిటిని కూడా ఈ నెలాఖరికి అంటే 29, 30 కల్లా కూడా కంప్లీట్గా చేసే విధంగా నేను కాంట్రాక్టర్లతో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ తారీఖు నుంచి వచ్చేటువంటి రేపు 25 డిసెంబర్ 25కి అయితే చేయలేము, కానీ 1వ తారీఖు నుంచి వచ్చే పబ్లిక్ కోసం మాత్రం అన్ని సదుపాయాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని రామాపురంలో పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రజలకి ఇక్కడున్న అధికారులు ప్లస్ పొలిటికల్ లీడర్స్ అందరం కూడా ఒక దిశ దశ నేర్పి టూరిస్ట్ వస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి, మన యొక్క బీచ్ ఏ రకంగా ఉండాలన్నది ఆ దిశగా మేము వెళ్ళడానికి ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నామని తెలియజేస్తున్నాం.